nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. హాకీ క్రీడా దిగ్గజం మేజర్ ధ్యాన్ చంద్ జయంతి జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్లో శుక్రవారం జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సీనియర్ హాకీ క్రీడాకారుడు పోతుల చంద్రపాల్ను కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. విద్యార్థులకు డాక్టర్ బాల్ త్రో పోటీ నిర్వహించి ముఖ్య అతిథి చంద్రపాల్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా చంద్రపాల్ మాట్లాడుతూ పిల్లలు క్రీడా మైదానాల్లో కనబడడం లేదని, విద్యార్థులు స్కూల్ తర్వాత తప్పకుండా తమకు వచ్చిన నచ్చిన ఆటలు ఆడాలని సూచించారు. పాఠశాల యాజమాన్యం క్రీడలపై ఆసక్తితో నూతనంగా క్రీడా ఉపాధ్యాయుడిని నియమించుకోవడం అభినందించదగిన విషయమన్నారు. అది పిల్లలలో క్రీడాసక్తిని పెంచుతుందని, తద్వారా విద్యార్థులు క్రీడలలో రాణించడానికి దోహదం చేస్తుందని, వారు ఉన్నత స్థాయి క్రీడల్లో పాల్గొని పతకాలు సాధించే అవకాశాలు మెరుగవుతాయన్నారు. స్కూల్ ప్రిన్సిపల్ గాలి సునీత మాట్లాడుతూ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఉన్నత స్థాయి స్థానిక క్రీడాకారుడిని సన్మానించుకోవడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో తమ పాఠశాల విద్యార్థులను నైపుణ్యం కలిగిన క్రీడాకారులుగా తయారు చేస్తామని, అందుకు సీనియర్ క్రీడాకారులు తమకు సహకరించాలని కోరారు. అనంతరం పాఠశాలలో నూతనంగా నియమితులైన క్రీడా ఉపాధ్యాయుడు సుదేష్ కుమార్ను సన్మానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో vice principal A Aruna, academic head Farzana, ఉపాధ్యాయులు దివ్య జ్యోతి, మౌనిక, స్రవంతి, క్షేమ శర్మ, nireekshana news ప్రతినిధి శాంతి నిరీక్షణతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
క్రీడా దినోత్సవ విషయానికి వస్తే మేజర్ ధ్యాన్ చంద్ గారు ఒలింపిక్స్లో మనకు పతకాలు రాని రోజులలో కూడా అద్భుత ప్రతిభ కనబరిచి వేరే దేశాల వాళ్ళు కోట్ల రూపాయలు ఇస్తానన్నా కూడా ఆ దేశానికి పోకుండా మన భారతదేశానికి బంగారు పతకాలు సాధించి పెట్టిన వ్యక్తి. వారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనము జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు మీ స్కూల్ అయిపోగానే ఖచ్చితంగా మీకు వచ్చిన మీకు నచ్చిన ఏదైనా ఆట తప్పకుండా ఆడాలి. ఇటీవల కాలంలో జేడి లక్ష్మీనారాయణ గారు ఐఏఎస్ ఆఫీసర్ చెప్తూ, అసలు గ్రౌండ్లలో పిల్లలు కనబడతలేరు, పిల్లల ఆటలు కనబడతలేవు అని ఆవేదన చెందారు. అది నిజమే. ఎందుకంటే ఈ కాలంలో పిల్లలంతా వనరులు లేకపోవడం వల్ల కావచ్చు, లేకుంటే వచ్చిన ఆధునిక టెక్నాలజీ వల్ల కావచ్చు, వారు గ్రౌండ్లో గ్రౌండ్లో కనబడకుండా ఇంట్లోనే వాళ్ళ బాల్యం మగ్గిపోతుంది. దానివల్ల క్రీడలలో వాళ్ళు రాణించలేకపోతున్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు యాపిల్ కిడ్స్ స్కూల్లో సుదేష్ లాంటి పీఈటీ సార్ను అపాయింట్మెంట్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా అసలు సుదేష్ సార్ను నేను చాలా అప్రిషియేట్ చేయాలనుకున్నా, కానీ నాకంటే ఎక్కువ ప్రిన్సిపాల్ మేడమే చేసింది. అసలు క్రీడలు అనేది ముందుగా ప్రారంభం కావాల్సింది బాల్యం నుండే. ఈ చిన్నతనం నుండి వారి బాడీ ఎటంటే అటు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఏదంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగడానికి కూడా ఇప్పుడే బీజం పడుతుంది. కాబట్టి ఈ దాన్ని దృష్టిలో పెట్టుకొని టీచర్ వాళ్ళు ఇది చేసిలేమని వారికి మనం ధన్యవాదాలు. ఇక సుదేష్ సార్ విషయానికి వస్తే వారు మంచి క్రికెట్ ప్లేయర్. వారికి నాకు అనుబంధం ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడులో మేమంతా ఒక క్రికెట్ మ్యాచ్లు ఆడేవాళ్ళం. మాకు వన్ ఇయర్ జూనియర్, నేను సీనియర్, కానీ నాకన్నా చాలా పెద్ద ప్లేయర్. అంటే నేను ప్లేయర్నే కాదు, అసలు అప్పుడు ఆ ఓన్లీ క్రికెట్ ఆడేవాడిని. అప్పుడు అన్న మంచి బ్యాట్స్మెన్, గోదావరిలో పేరున్న బ్యాట్స్మెన్. అప్పుడు అప్పుడు క్రికెట్ కూడా ఏమి వనరులు లేకపోయే రోజులలో కూడా అద్భుతంగా రాణిస్తూ వాళ్ళ గోదావరి బ్లూస్ క్రికెట్ క్లబ్ ఉండేది. దానికి ఎన్నో మెడల్స్ రావడానికి అన్నగారు బాగా కృషి చేశారు. మాకు ఆపోనెంట్ టీం మళ్ళా ఆ తర్వాత మేము వేరే టీం పెట్టుకొని మేము పెరిగేవాళ్ళం, ఆడేవాళ్ళం. ఆ సందర్భంలో కూడా మాకు ఆపోనెంట్ టీం అయినా కూడా ఇట్లా ఆడుతున్నా అట్లా కాదు ఆడేది, ఇట్లా ఆడాలి అన్న అని చెప్పి ఎన్నో చెప్పారు. ఆ తర్వాత కాలంలో నేను సింగరేణిలో జాయిన్ అయిపోయిన తర్వాత అక్కడ వచ్చిన అవకాశాలు, మేము చదువుకున్న మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు మాకు ఎక్కువ వనరులు లేకపోయేది, మేము కూడా ఎక్కువ నేర్చుకోలేదు. ఆ తర్వాత సింగరేణికి వచ్చిన తర్వాత సింగరేణిలో ఒక స్పోర్ట్స్ వింగ్ ఉంది. ఆ స్పోర్ట్స్ వింగ్లో ఎన్నో వనరులు మాకు లభించినాయి, కోచింగ్ క్యాంప్స్ లభించినాయి. అట్లా తొంభై మూడులో కళాకారునిగా క్రీడాకారునిగా అడుగు పెడుతూనే క్రికెట్ ఆడుతూనే హాకీలో ప్రవేశించి కొన్ని క్యాంపులు చేయడం వల్ల రాణించడం జరిగింది. అట్లా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి కోల్ ఇండియా స్థాయి పోటీలకు ఎన్నికై రెండు వేల పదహారు దాకా నిరంతరంగా వాటిలో పార్టిసిపేట్ చేసి గోల్ కీపర్గా ఉన్న ఆ కాలంలో గోల్ కీపర్ అంటే బాగా భయపడేటోళ్ళు. ఎందుకంటే చాలా బలంగా వస్తుంది బాల్, చాలా బాగా గట్టిగా ఉంటుంది, తాకితే విరిగిపోవడమే. ఒకసారి ఇక్కడ కన్ను కూడా పగిలిపోవడం జరిగింది నాకు. అయినా కానీ వనరులు ఉండడం వల్ల నేను చేశాను. కాబట్టి పిల్లలందరూ మీరు స్కూల్ అయిపోయిన తర్వాత తప్పకుండా మీకు నచ్చిన ఏదో ఒక ఆటని ఎన్నుకోండి. ఇక మీ స్కూల్కు సుదేష్ సార్ వచ్చిండు, ఇక మీకు ఏ బాధ లేదు. మిమ్మల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద రెండు వేల మంది మీదనే కాన్సన్ట్రేషన్ సార్ మీ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేస్తారు. వారు జిల్లా అసోసియేషన్లో, స్పోర్ట్స్ అసోసియేషన్లో కూడా యాక్టివ్ మెంబర్ కాబట్టి మీకు అవకాశాలు కల్ ఖచ్చితంగా కల్పిస్తాడు. ఇంతకుముందు ఒక పీఈటీ సార్ లేని స్కూల్కు, పీఈటీ ఉన్న స్కూల్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. మన దగ్గర నుంచి సుదేష్ సార్ దగ్గర నుంచి ఒక అబ్బాయి పోయిందంటే ఫస్ట్ అటెన్షన్ ఉంటుంది వాళ్ళకు. సుదేష్ సార్ దగ్గర నుంచి వచ్చిన ఏదో ఒక విషయం అయితే ఉండి ఉంటుంది అంటారు. కాబట్టి ఈ అవకాశాలన్నీ మీరు అందిపుచ్చుకొని జాతీయ స్థాయిలో, ఇప్పుడు మండల స్థాయికి పోతున్నా అంటారు, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి పోయి ఇంటర్నేషనల్ స్థాయిగా క్రీడాకారులుగా మీరు ఎదగాలని నేను ఆశిస్తున్నాను.
చాలా చక్కగా నిజంగానే కూడా వింటుంటే అది సరిపోదేమో మెసేజ్ కూడా. మాకు ఇప్పుడు న్యూస్ పంపించాలంటే మీ అవార్డ్స్ రివార్డ్స్ ప్రెస్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు సార్, అన్నీ ఉన్నాయి. రియల్లీ నిజంగా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. అది ఆ క్రెడిట్ సురేష్ సార్, మిమ్మల్ని మా స్కూల్ కి పరిచయం చేసి ఇంత గ్రేట్ పర్సన్, అంటే ఈ రోజు national sports day అనే దానికి మీకు హానర్ చేయడానికి కరెక్ట్ మీనింగ్ అని ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే నేను కూడా ఎక్కువగా మన అంటే మన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత గ్రేట్ గా ఎవరున్నారనేది మేము ఎక్కువ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ మన ఇంటి నుంచి మన వాళ్ళని మనం గ్రేట్ గా ఫీల్ అవ్వాలి, వాళ్ళనే మనం సత్కరించుకోవాలి. ఆ, చక్కగా ఇందాక మీరు అన్నట్టు మా పిల్లలకి ఇచ్చిన గైడెన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆ, మీకు అన్ని అవార్డ్స్ రివార్డ్స్ తో ఒక మంచి అంటే సార్ తీసుకొస్తే మీరు అన్నట్టు ఇప్పుడు ఎక్కడికైనా సుదేష్ సార్ స్టూడెంట్ వెళ్తున్నారంటే కంపల్సరీ ఏదో విషయం ఉంటుందని మేము నిన్ననే అనుకున్నాం. సార్ ఒక గెస్ట్ తీసుకొస్తున్నారంటే నిజంగానే అక్కడ కూడా ఒక విషయం ఉంటుందని, ఇంత పెద్ద విషయం ఉందని అయితే మాకు తెలియదు. ఈ రోజు అంటే ఇంతకు ముందు కూడా పరిచయం ఉన్నారు కానీ ఇంత అంటే మీకున్న ఇవన్నీ కూడా ఈ రోజే మాకు క్లియర్ గా అర్థమైంది. ఆ, చక్కగా మా పిల్లలు, స్టాఫ్, మేము అందరం కూడా మీరు ఇక్కడికి రావడం మా గెస్ట్ గా ప్లస్ మీ ఆ, మీరు ఇచ్చిన ఆ, మీరు ఇచ్చిన సలహాలను కూడా పాటించడం మేము అందరం హ్యాపీగా పిల్లల తరపున, మా తరపున, స్టాఫ్ తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
मेजर ध्यानचंद हॉकी के इतिहास में एक ऐसा नाम है जो अमर हो चुका है। उनकी हॉकी की कला इतनी अनोखी थी कि लोग उन्हें हॉकी का जादूगर कहने लगे। उनतीस अगस्त उन्नीस सौ पाँच को इलाहाबाद में जन्मे ध्यानचंद ने भारतीय सेना में रहते हुए हॉकी खेलना शुरू किया। ध्यानचंद ने भारत को उन्नीस सौ अट्ठाईस, उन्नीस सौ बत्तीस और उन्नीस सौ छत्तीस के ओलंपिक खेलों में स्वर्ण पदक दिलाए।
उनकी स्टिक पर इतनी जबरदस्त पकड़ थी कि विरोधी सोचते थे उसमें चुंबक लगा है। बर्लिन ओलंपिक उन्नीस सौ छत्तीस में उनकी प्रतिभा से प्रभावित होकर हिटलर ने उन्हें जर्मन सेना में शामिल होने का प्रस्ताव दिया, जिसे ध्यानचंद ने गर्व से ठुकरा दिया। मेजर ध्यानचंद भारतीय खेलों की शान हैं। उनके जन्म दिवस उनतीस अगस्त को राष्ट्रीय खेल दिवस के रूप में मनाया जाता है। उनका जीवन समर्पण, देशभक्ति और खेल के प्रति प्रेम की मिसाल है।
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.